హాయ్ అండి. ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే కొంతమందికేనండి, అందరికీ అయితే కాదు, కొంతమంది గురించే. ఈ దేశంలో పనిచేసి కష్టపడడానికి కష్టపడుతున్న వాళ్ళ మీద కొంచెం అయితే చాలామంది బ్యాడ్గా అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే దేశద్రోహులు వాళ్ళ కింద బానిసలుగా బతుకుతున్నారు అది ఇది అని చెప్పి మాకు ఎలా తెలుస్తుందంటే కామెంట్ల ద్వారా అయితే మాకు తెలుస్తుంది. ఇక్కడికి మేమే కాదండి, చదువుకున్న వాళ్ళు ఇక్కడికే కాదు దేశాలు విదేశాలు వెళ్తున్నారు అంటే చదువుకున్న వాళ్ళు జాబుల కోసం జాబు పర్పస్గా వెళ్తున్నారు. వాళ్ళందరూ దేశద్రోహులు అయిపోరు కదా. చదువుకుంటున్నారు, చదువుకున్న దాన్ని బట్టి వాళ్ళు విదేశాలు వెళ్ళి కష్టపడుతున్నారు. అలాగే మేము కూడా చదువు లేక మేము వాళ్ళ కింద అంటే అది జా అది వర్కే ఇది వర్కే, అంతేగాని ఇది బానిసలుగా ఎలాగైపోతామండి. ఇప్పటికైనా మన ఇండియా రావాల్సింది, ఎప్పటికైనా మన ఇండియా అవుతుంది. కానీ ఇక్కడికి కష్టపడడానికి పిల్లల్ని పెంచుకోవడానికి ఇంటికాడ ఎటు దారి లేక ఇంటికాడ వచ్చిన డబ్బులు సరిపోక ఇంతవరకు వస్తున్నారు. కానీ దేశాన్ని వదిలేసి శాశ్వతంగా మొత్తానికైతే ఇక్కడికి ఏం వచ్చేయట్లేదు కదండి. వచ్చి పిల్లలు పెంచుకోవడం కోసం వచ్చి పంపించుకుంటున్నారు, ఎన్నాళ్ళు కొంచెం కొన్నాళ్ళు చేసుకుంటున్నారు, ఎప్పటికైనా మళ్ళీ అక్కడికే వచ్చేస్తారు కదండి. ఇలా అయితే కామెంట్లు అయితే ఇలా పెడుతున్నారు. మీరు దయచేసి మీరు ఏ హెల్ప్ చేయకపోయినా పర్లేదు, ఇలా ఇక్కడ కష్టపడే వాళ్ళని మళ్ళీ ఇలాగా బ్యాడ్ కామెంట్లు పెట్టి ఇలా పెట్టి బాధ పెట్టకుండా ఉంటే చాలు. అందుకని ఈ వీడియో అయితే మీకు చేస్తున్నానండి. ఈరోజు అయితే ఈ వీడియో కొంతమంది ప్రశ్నలకైతే నేను ఈ సమాధానం చెప్తున్నాను. చాలామంది అక్కడ ఎందుకు వెళ్ళారు, ఏం చేస్తున్నారు, ఎందుకు వస్తామండి ఇక్కడికి, ప్రతి ఒక్కరు కూడా ఎందుకు వస్తారు, ఇక్కడ వాళ్ళ ఇంట్లో పని చేస్తేనే డబ్బులు చేతిలో పెడతారు, పని చేయడానికే వస్తారు, వేరే విధంగా దేనికి వస్తారండి ఇక్కడ చెప్పండి. మన ఇండియాలో ఉన్నంత స్వేచ్ఛ అయితే ఇక్కడ ఉండదు. మన ఇండియాలో తిరిగినట్టు రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళడానికి చేయడానికి అయితే ఇక్కడ ఏమి ఉండదు. వాళ్ళ ఇంట్లో చేయాలి చేస్తే, లేదంటే ఇండియాకు వచ్చేయడమే. బయట చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, ఉంటే రూమ్లో ఉండాలి, లేదంటే వెళ్ళి వాళ్ళ ఇంట్లో పని చేయాలి. అంతేగాని ఇక్కడ ఇష్టసారంగా ఉండడానికి చేయడానికి మన ఇండియా మన ఊరు కాదు, మన దేశం కాదు. వాళ్ళ దేశం వాళ్ళ ఊరు వాళ్ళ ఇష్టం, వాళ్ళు చెప్పినట్టు మనం వెళ్ళాలి కానీ మనం చెప్పినట్టు అయితే ఇక్కడ జరగదు. దాని గురించి మొన్న ఒక ఆయన అయితే కామెంట్ పెట్టారు, నాకే కాదు చాలామంది ఇక్కడ గల్ఫ్లో పనిచేసిన వాళ్ళకి చాలా మందికి అయితే ఇవే కామెంట్లు వస్తున్నాయి. దాని గురించి అయితే కొంచెం అర్థం చేసుకోండి. మేమే కాదు జాబులు ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇండియాలో ఇండియాలోనే కాదు ఏ దేశంలోనైనా సరే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లలు చదివించుకుంటారు. దీనికోసం చదివించుకొని మంచి భవిష్యత్తు ఉండాలి వాళ్ళకి. విదేశాలు వెళ్ళి ఎప్పటికైనా మంచి జాబ్ వచ్చిందనుకోండి, వాళ్ళు వదులుకోరు కదండి, పంపిస్తారా లేదా? పంపిస్తారు. మంచి జాబ్ మంచి చదువుని బట్టి మంచి జాబు విదేశాలు ఏ Kuwait లేదా ఏ ఖత్తరో ఏదో ఏ దుబాయో వస్తుందండి జాబు.
పంపించరండి. పంపిస్తే ఒకవేళ వెళ్తే దేశద్రోహులు అయిపోతారా? అంబరు కదండి. అలాగే వాళ్ళు చదువుని బట్టి వాళ్ళు వస్తున్నారు. మాకు ఆ చదువు లేక మేము ఈ విధంగా మేము వస్తున్నాం. వాళ్ళు వచ్చింది కడుపు కోసం తినడానికే, కడుపు కోసమే. మేము వచ్చేది కూడా ఆ కడుపు కోసమేనండి. రెండు ఒకటే, కాకపోతే ఒకటి చదువు ఉంది, ఒకటి చదువు ఉండదు, అంతేనండి తేడా. అంతకు మించి మీరే అర్థం చేసుకోవాలి. మీరు అర్థం చేసుకొని ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేసి కొంచెం మీరు ఇదిగా మాట్లాడాలి. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళని కష్టపడి ఏదో దేశం వదిలేసి ఇక్కడికి వచ్చేసి మొత్తానికి ఆ దేశాన్ని కాదని వచ్చేసినట్టు అయితే కాదండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ తాత్కాలికమే ఇక్కడికి వచ్చి పని చేస్తున్నారంటే డబ్బుల కోసం కష్టపడి డబ్బులు ఇంటికి ఇంటికి పంపించి ఇంటికాడ పిల్లలు చదివించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో, ఇక్కడుండి ఇక్కడే జీవితంతా వాళ్ళు దారపోసి రక్తాన్ని దారపోసి ఇంటికాడ పిల్లలు చదివించి మంచి భవిష్యత్తునిచ్చి మంచి పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. కానీ ఇప్పటికీ ఇక్కడైతే శాశ్వతం కాదు కదా, ఎప్పటికైనా అక్కడికి రావాల్సిందే. కొన్నాళ్ళు చేసుకుంటారు, ఎప్పటికైనా అక్కడికే రావాల్సిందే కదండి. దానికోసం అయితే ఈరోజు అయితే ఈ వీడియో పెడుతున్నానండి. చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.